నమస్తే, న్యూస్ కు స్వాగతం. MANDAPETA పట్టణానికి చెందిన శంభర వేణుగోపాల్ వెలగతోడు మండల ప్రాథమిక పరిషత్ పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న ఆయనకు గురు పూజోత్సవం రోజున జిల్లా ఉత్తమ ఉపాధ్యాయునిగా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. దీంతో తన తోటి ఉపాధ్యాయులు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు పొందినందుకు వేణుగోపాల్ ను మండల విద్యాశాఖ అధికారులు నాయుడు రామచంద్రరావు, సోమిరెడ్డితో కలిసి ఘనంగా సన్మానించి సత్కరించారు. అలాగే వేణుగోపాల్ తో కలిసి 10వ తరగతిలో చదువుతున్న స్నేహితులు, ఆత్మీయులు ఘనంగా సన్మానించి సత్కరించారు. MANDAPETA పట్టణానికి చెందిన శంభర వేణుగోపాల్ 27 సంవత్సరాల క్రితం ప్రభుత్వ ఉపాధ్యాయులుగా విధుల్లో చేరారు. ఇప్పుడు MANDAPETA మండలం వెలగతోడు గ్రామంలో మండల ప్రాథమిక పరిషత్ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నారు. ఉపాధ్యాయునిగా వేణుగోపాల్ అందిస్తున్న సేవలను గుర్తించిన ప్రభుత్వం గురు పౌర్ణమి, టీచర్స్ డే రోజున జిల్లా ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డు అందించింది. దీంతో తమ తోటి ఉపాధ్యాయుడు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు తీసుకున్నందుకు వేణుగోపాల్ కు MANDAPETA గౌతమి మున్సిపల్ స్కూల్లో ఘన సత్కారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎంఈఓలు నాయుడు రామచంద్రారావు, సోమిరెడ్డిలతో కలిసి వేణుగోపాల్ కు శాలువాలు కప్పి పూలదండలు వేసి మొమెంటోలు ఇచ్చి ఘనంగా సన్మానించి సత్కరించారు. అలాగే వేణుగోపాల్ తో కలిసి 10వ తరగతి చదువుకున్న MANDAPETA పట్టణానికి చెందిన మిత్రులు పెంకె గంగాధర్, బెల్లపుకొండ వేణుగోపాల్, కెవి రామారెడ్డి, దుగ్గిరాల శ్రీను, తుమ్మా వెంకటేశ్వరరావు, మరో మిత్రుడు ఎర్ర సుబ్రహ్మణ్యం వేణుగోపాల్ కు అభినందనలు తెలియజేసి ఘనంగా సన్మానించి సత్కరించారు.
సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుగా అవార్డు పొందినటువంటి శ్రీ శంభర వేణుగోపాల్ గారు మన మండలంలో MANDAPETA మండలం నుంచి ఎంపిక అవ్వడం జరిగింది. మరి ఉత్తమ ఉపాధ్యాయునికి కావాల్సినటువంటి అర్హతలన్నీ కూడా మరి వేణుగోపాల్ గారికి ఉన్నాయి. ఈయన ఆ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి విద్యార్థుల సంఖ్యని మరి పెంచడానికి విశేషమైన కృషి చెప్పి పిల్లలకి విద్యాబుద్ధులు బాగా చెప్తున్నారు. కావున ఈ అవార్డుకి ఆయన అర్హులని చెప్పేసి తెలియజేసుకున్నాను. విధంగా మరి మా శంభర వేణుగోపాల్కి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందినందుకు మరి ఎంఈఓలుగా నేను, సోమిరెడ్డి గారు, మరి ఉపాధ్యాయులు అందరూ కూడా మరి చాలా ఎంతో ఆనందించాము. ఈరోజు ఆయనకి ఘనంగా సన్మానం చేయడం కూడా జరిగింది. ఈ సన్మాన కార్యక్రమంలో వారి యొక్క ఫ్రెండ్స్ అందరూ కూడా మరి పాల్గొనడం ఇంకా మాకు ఆనందంగా ఉందని తెలియపరచుకున్నాం.
MANDAPETA మండలం నుంచి 2024 సంవత్సరంలో ఉత్తమ ఉపాధ్యాయులుగా సెలెక్ట్ కాబడినటువంటి శంభర వేణుగోపాల్ గారు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన చాలా కష్టపడి ఈ స్థాయికి రావడం జరిగింది. అదేవిధంగా మంచి టీచర్గా పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి కానీ, విద్యార్థులు సరైనటువంటి విద్యను అందించడం ద్వారా కానీ ఆయన మంచి ఉపాధ్యాయులుగా నిరంతరం నిరూపించుకుంటూనే ఉన్నారు. ఈరోజు ఆయనకి కాంప్లెక్స్ పరిధిలో సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి సారు లైఫ్లో అనేకమైనటువంటి ఇంకా మంచి అవార్డ్స్ తీసుకోవాలి, ఇంకా పై పై అవార్డులు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఆయన ఆ దిశగా నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ఆయన త్వరలోనే అది సాధిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన మా మిత్రుడు, అంటే మేము 1985 10th class batch అండి. మేము మా బ్యాచ్లో మా మిత్రుడు శంభర వేణుగోపాల్కి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం అన్నది మా అందరికీ కూడా చాలా గర్వకారణం. మా వాడికి వచ్చిందంటే మాకు వచ్చినట్టే మేము అందరం కూడా ఫీల్ అయ్యి మా గ్రూపులో మా మిత్రులందరం కూడా శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఈరోజు చాలామంది రావాలి, అనివార్య కారణాల వల్ల అలా వేరే వేరే ప్రాంతాల్లో ఉండడం వల్ల ఈ సడన్ ప్రోగ్రాం ఎంఈఓ గారి ద్వారా ఇవాళ కార్యక్రమం జరుగుతుందని చెప్పి మాకు తెలిసి వెంటనే మా మిత్రుడిని మేము సన్మానించుకోవడం జరిగింది. భవిష్యత్తులో మా మిత్రుడు వేణు ఇంకా దినదినాభివృద్ధి చెంది ఇంకా మంచి పొజిషన్కి ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఇంకా మంచి పొజిషన్కి వెళ్తాడని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం. అందరి తరపున కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మా 85 బ్యాచ్ ప్రతి ఒక్కరు తరపున కూడా ఇవాళ కొంతమంది రాలేకపోయారు. ఆ మిత్రులందరి తరపున కూడా మేము వచ్చిన మిత్రులను మా వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ఈ 2024-25 సంవత్సరానికి గాను నాకు ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు ఇచ్చినటువంటి సెప్టెంబర్ 5వ తారీఖుని ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇవ్వడం జరిగింది. దీనికి గాను ఎంతో నాకు ఈ అవార్డు రావడానికి కృషి చేసినటువంటి మా ఎంఈఓ గారు, తర్వాత రామచంద్రరావు గారు, ప్లస్ ఏంటంటే సోమిరెడ్డి గారు, ఇద్దరికీ కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఇంత ఎంకరేజ్ చేసి నా బాధ్యతను ఇంకా పెంచి నా గౌరవాన్ని ఇంకా పెంచడానికి కృషి చేసినటువంటి ఈ అవార్డు ఇవ్వడం వల్ల ఏంటంటే నాకు ఇంకా కూడా బాధ్యత అది పెంచి తర్వాత గౌరవాన్ని కూడా పెంచడం అనేటటువంటి జరిగింది. ఈ అవార్డు టీచర్స్ యొక్క ఏదైతే ఉన్నదో వాళ్ళకి ఏంటంటే ఒక అచీవ్మెంట్ కింద లెక్కండి. సో కాబట్టి ఈ అచీవ్మెంట్ నేను ఇక్కడ తీసుకోవడం అనేటటువంటి జరిగింది. ఇదే విధంగా నా తోటి ఉపాధ్యాయులు ఇంత గౌరవాన్ని నాకు ఇచ్చినందుకు గాను నేను ఎంతో ఆనందిస్తున్నాను. తర్వాత ఏంటంటే ఈ అవార్డు ఫంక్షన్కి నా చిన్ననాటి స్నేహితులు, నా 10th class batch 85 చదివాను నేను, వాళ్ళు వచ్చి చాలా నువ్వు బాగా అచీవ్ అయ్యావు దీంట్లోనే చెప్పి చెప్పడం చాలా సంతోషంగా ఉన్నది. సో నేను నా బాధ్యతను ఇంకా పెంచడం జరిగింది కాబట్టి ఇంకా పిల్లలకు విద్యాబుద్ధులు అది చెప్పి నేను ఇంకా వాళ్ళని కృషి చేస్తానని చెప్పేసినని నేను విన్నవించుకుంటున్నాను. Thank you so much and thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.